Hallelujah, hallelujah.
అందరికీ వందనములండి. ఈరోజు ఇరవై తారీఖు మంగళవారం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు అనుగ్రహించే గొప్ప అవకాశం బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న బిడ్డలందరూ జ్ఞాపకం చేసుకొని క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో, అలాగే కుజాముడి దేవుని ధ్యాన పరిచర్యలో, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో, అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ ఉపదేశిస్తున్న ప్రకారముగా వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరూ దీవించండి, ఆశీర్వదించండి. ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనతలో వస్త్రములను, అలాగే హాస్పిటల్లో బలహీనులై ఉండి తండ్రి నాయన ఏ ఆదరణ పట్టబడుతున్న వారికి ఆదరణను మీరు దయచేయమని తండ్రి, మీ వాక్యం వింటుండగా వింటున్న వారికి వినగలిగించి గ్రహించిన హృదయం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవాది దేవుడు మహాకృప, దేవుడు అనుగ్రహించిన గొప్ప అవకాశము. నిజంగా ఎంతో ఆనందము సంతోషము ప్రతిరోజు కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రేమ దేవుని వల్ల. అలాగే ఈరోజు కూడా దేవుడు మనకి ఇంత చక్కటి అవకాశము, ఇంత గొప్ప అవకాశము ఇచ్చిన ఆ దేవాది దేవునికే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రేమ అనే ఆ ప్రేమ ఎలా సహిస్తుంది, ప్రేమ ఎంత గొప్పగా ఉంటుంది, ప్రేమ అనే దాని గురించి మనం మాట్లాడుకుంటూ, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారిని మేము ధరించుకున్నాము, మేము యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధిస్తున్నాము అని ఎవరైతే భావిస్తారో, ఎవరైతే మేము క్రీస్తు నమ్ముకున్నాము అని ఒక దృఢమైన సంకల్పంతో నిలబడతారో వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ జీవిత విధానం ఎలా ఉండాలి, వాళ్ళ బ్రతుకు ఎలా ఉండాలి, వాళ్ళు ఎలా బ్రతకాలి అంటే ఇలాంటి గొప్ప గొప్ప విషయాలు దేవుడు మనతో ప్రతిరోజు కూడా మాట్లాడుతున్నాడండి. అసలు క్రీస్తుని కలిగి ఉన్న మనం క్రీస్తుతో ఎలా మనం ముందు కొనసాగాలి, క్రీస్తుని కలిగి ఉన్న వారి జీవితాలు ఎలా ఉండాలి, ఇది చాలా ప్రాముఖ్యత, ప్రాముఖ్యం కూడా. అయితే ప్రియమైన దేవుని వల్లరా, ఈరోజు ప్రేమ ఎలాంటి వాటిని సహిస్తుంది? అందరూ వచ్చింది మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయము నాలుగో వచనం. ఎంతకాలం ప్రేమ సహిస్తుంది? ఏ విషయాన్నైనా సరే ఎంతకాలం భరిస్తుంది అని మనం ఆలోచన చేయగలిగితే ప్రేమ ప్రేమైన దేవుని వల్ల పదమూడో అధ్యాయము నాలుగో వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించు సహించును. తర్వాత దయ చూపించును, దయ చూపించును. ప్రేమ ఎవరిలో అయితే ఉంటుందో ఆ ప్రేమ ఏం చేస్తుందట? సహిస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది దయ చూపుతుంది. ఎందుకు ఎందుకు సహిస్తుంది? ఎందుకు దయ చూపుతుంది? ప్రేమ గురించి దేవుడు ఇంత గొప్పగా ఎందుకు మాట్లాడు? ఆయన ప్రేమాస్వరూపి. ప్రేమ అంటే మీకు చెప్పాను రెండు రకాలు. ఒకటి వేషధారణ ప్రేమ, రెండు నిజమైన ప్రేమ. ఈ లోకంలో చూస్తేనండి మనకు చాలా వేషధార వేషధారణ ప్రేమలు కనిపిస్తూ ఉంటాయి. వేషధారణ అంటే మెప్పు పొందాలి, నటిస్తూ, ప్రేమ లేకపోయినా ప్రేమగా నటిస్తూ, అంటే వాళ్ళకున్న యొక్క పరిస్థితులను బట్టి ఆ ప్రేమను చూపిస్తూ నటిస్తూ, ఆ ప్రేమనే ద్వేషంగా మార్చుకుంటూ, ప్రేమలోనే ద్వేషాన్ని వెతుకుతూ, ప్రేమిస్తున్నామని చెప్పి ద్వేషించే వాళ్ళు, ఇలా చాలా మంది కూడా ఉంటూ ఉంటారు. అయితే దేవుని మాట చెప్పేది ఏంటంటే, అది కాదయ్యా, ప్రేమ అంటే సహిస్తుంది, ప్రేమ అంటే దయ చూపుతుంది. సహించడం ఏంటి, దయ చూపడం ఏంటి? ఇవన్నీ మనం ఆలోచిస్తే ప్రేమ దేవుని వల్ల క్రీస్తుని కలిగి ఉన్నవాడు ఇలాంటి భావజాలాలు కలిగి జీవించాలి అన్నది అదొక రూల్. నువ్వు బైక్ మీద వెళ్తే ఇలా వెళ్ళాలి అనే రూల్ ఎలా ఉంటుందో, నువ్వు వేరే దేశం వెళ్ళాలంటే ఎలాంటి రూల్ నీకు ఉంటుందో, నువ్వు పరలోకం వెళ్ళాలి అంటే క్రీస్తు ధరించుకున్నావంటే ఈ యొక్క రూల్ కూడా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. నీ ప్రేమ సహించాలి, నీ ప్రేమ దయ చూపాలి.
చాలామంది మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. నువ్వు క్రీస్తు నమ్ముకున్న తర్వాత, నువ్వు క్రీస్తులో నడుస్తున్నప్పుడు నీకు కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి, కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ వాటన్నిటిని కూడా భరించగలిగే ఆ ప్రేమ నీకు కావాలి. చాలా రకాలుగా చాలామంది మాట్లాడుతూ ఉంటారండి. కొంతమంది తెలియకే మాట్లాడతారు, కొంతమంది తెలిసి మనల్ని బాధ పెట్టాలని మాట్లాడుతూ ఉంటారు. అయినా మనం సహించాలి. ఎందుకంటే నువ్వు సహించు, దేవుడు నీ పక్షమును నిలబడతాడు. యోసేపు గారు అంటే ప్రేమ సహించడం అంటే చెప్తున్నా, యోసేపు గారు తన అన్నయ్యలు చాలా ఇబ్బంది పెట్టారండి. ఇతనేమో ప్రేమ చూపిస్తాడు, వాళ్ళేమో ద్వేషాన్ని చూపిస్తారు. ఎంతగా సహించాడో ఒకసారి యోసేపు గారి దగ్గరికి వెళ్ళి వద్దామండి. యోసేపు గారి దగ్గరికి వెళ్ళి వద్దాం. అందరు కూడా ఆది కాండానికి వచ్చింది ఒకసారి. ప్రేమ సహించును, దయ చూపును. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి యోసేపు గారి దగ్గరికి వెళ్తే, యోసేపు గారిని తన అన్నలు ఏం చేశారంటే, ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం ప్రారంభం వచ్చిన కానీ మీరు తర్వాత చదువుకోండి చదువుకోండి. అక్కడ యాకోబు గారు, యాకోబు గారి యొక్క సంతానం అవన్నీ కూడా కనిపిస్తూ చదువు మనకి చదువుతున్నప్పుడు వినిపిస్తాయి. ఇందులో మీకు యోసేపు గారు కనిపిస్తారు, యాకోబు గారి యొక్క కుమారుడు. యాకోబు చాలా ప్రేమిస్తాడు యోసేపుని. ఆ ప్రేమించటం వలన యాకోబు ఇంకా పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఏం చేస్తారంటే ద్వేషిస్తూ ఉంటారు. ఒకనొక సమయంలో వాళ్ళు గొర్రెలు మేపుకుని ఒక ప్రాంతానికి వెళ్తారు. యాకోబు గారు వచ్చి యోసేపుతో అంటారు, ఇదిగో మీ అన్నయ్యలు వాళ్ళ చోటకి వెళ్ళారు, వాళ్ళకి బట్టికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారు సమాచారం నాకు చెప్పు అంటే, అప్పుడు అప్పట్లో ఇప్పుడు కూడా కొంతమంది గొర్రెలు మేపుకుంటూ వెళ్ళిపోయినప్పుడు కొన్ని రోజులు పడుతుంది వాళ్ళు రావడానికి. ఇప్పుడున్నట్టుగా అంత స్వేచ్ఛ లేదు, కానీ అప్పుడు పూర్వం మృగాలు ఉండేవి ఆ ప్రాంతాల్లో, అడవి ప్రాంతాలు అవి. అయితే వెళ్ళి చూసినా అన్నప్పుడు పట్టుకుని వెళ్తాడు యోసేపు గారు. అవసరం మీకు బాగా అర్థం కావాలంటే ముప్పై ఏడో అధ్యాయము పన్నెండవ వచనం, ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము పన్నెండవ వచనం. అతని సహోదరులు షెకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్ళిరి. అప్పుడు ఇశ్రాయేలు అంటే యాకోబు యోసేపును చూచి, నీ సహోదరులు షెకెములో మంద మేపుచున్నారు, నిన్ను వారి యొద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను. అప్పుడు అతడు, నువ్వు వెళ్ళి నీ సహోదరు క్షేమమును మంద క్షేమమును తెలుసుకుని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపెను. అతడు షెకెమునకు వచ్చెను. అతడు పొలములో ఇటు అటు తిరుగుచుండగా ఎవరు కనిపించట్లేదు. తండ్రి చెప్పిన చోటుకు వెళ్ళాడు కానీ ఎవరు కనిపించట్లేదు. భయం వేస్తుంది, ఏంటి ఏమైపోయారు ఏమైపోయారు ఏమైపోయారు. అప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉండగానట ఒక మనుషుడు కనిపించాడట. అతన్ని చూసి నీ నువ్వేమి ఎదుగుచున్నావని అతను అడిగాను. అందుకతడు, నేను నా సహోదరులను ఎదుగుచున్నాను, వారు ఇక్కడే మందను మేపుచున్నారు, అది దయచేసి ఎక్కడ మందను మేపుచున్నారో అది దయచేసి నాకు తెలపమని అడిగాను. అందుకు ఆ మనుషులు, ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, వారు వెలుదుము రండి, అదే ఒక చోటుకు వెలుదుము రండి అని చెప్పుకుంటూ వింటేనని చెప్పాను. అప్పుడు యోసేపు తన సహోదరుల కోసం వెళ్ళి దోతానులో వారిని కనుగొనేను. అంటే ఇక్కడ భయపడ్డాడు, ఏమైపోయారు ఏంటని. తర్వాత అతను అడిగినప్పుడు, అతను చెప్పినప్పుడు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు అక్కడ కనిపిస్తుంది. కనిపించిన వెంటనే ప్రేమ, వాళ్ళ మీద ఉన్న ప్రేమ, వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పగా ఉందోనండి. చూడండి, ఇక్కడ చదువుతుంటే మీకు అనిపిస్తుంది. పదిహేడు వచనంలో, అందుకు ఆ మనుషుడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి, పలానా చోటకు వెళ్దామని అనుకున్నారు అని ఎప్పుడప్పుడు వెళ్ళాడట, వారు కనిపించారట. అప్పుడు పద్దెనిమిది వచనంలో అతడు దగ్గరికి రాకముందు చూశాడట, ఆనందపడ్డాడట. అంటే ఇతను ప్రేమిస్తున్నాడు. అతను కల్మషము లేని ప్రేమ, దాన్ని యోసేపు గారి ప్రేమ కల్మషము లేని ప్రేమ. నిజంగా చెప్పాలంటే యేసుని ప్రేమ. Okay right. అతని దగ్గరికి అంటే యోసేపు ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళక మునిపే వారు దూరము నుండి అతన్ని చూసి అతన్ని చంపుటకు దురాలోచన చేసి, అబ్బా ఇతనేమో ప్రేమ చూపుతున్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ద్వేషం చూపుతున్నారు. నిజమేనండి, మనం చాలా మంది ప్రేమిస్తూ ఉంటాం, కానీ చాలా మందిని మనం ప్రేమిస్తూ వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళు మన గురించి చెడ్డగా ఆలోచించవచ్చు, మన మీద ఎన్నో దురాలోచన చేయొచ్చు, మన మీద తప్పుడు మాటలు మాట్లాడొచ్చు, నిందలు మోపొచ్చు, ఏదైనా జరగచ్చు. I don't care, మీరు దాన్ని పట్టించుకోవద్దు అని బైబిల్ చెప్తుందండి. ఎందుకంటే నిన్ను చూచేవాడు ఒకడు ఉన్నాడు, మనకి న్యాయం తీర్చే ఆయన ఒక ఆయన ఉన్నాడండి. మనకి భయం ఎలా? ఎవరు చేసిన ఎవరు చేసిన పనికి వారు ఆ ప్రతిఫలం పొందక తప్పదు. మంచి చేస్తే మంచి ఫలం, చెడు చేస్తే చెడు ఫలం. నువ్వు ప్రేమ చేత సహిస్తే మంచి ఫలం, సహించకుండా ద్వేషిస్తే చెడ్డ ఫలం. Very good. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ప్రేమ దేవుని వల్ల వాళ్ళు దురాలోచన చేస్తున్నారట. ఇంకా దగ్గరికి రాకముందే ఏమనుకుంటారు చూడండి. వారు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, వీడిని చంపి ఇక్కడ నుండి గుంటలో పడవేసి దుష్టమృగము తిని వీడిని తినివేసినని చెబుదాము, అప్పుడు వీని కలమగును చూదుము రండని అతనితో ఒకడు రండని ఒకరితో ఒకడు మాట్లాడుకుని. ఎవరు మాట్లాడుకుంటే చూడండి, వీళ్ళు ప్రేమించే వాళ్ళని ఎలా ద్వేషిస్తున్నారు, చాలా దారుణంగా ద్వేషిస్తున్నారు కదండి. చంపేసి ఏం చేద్దాం, గుంటలో పడేద్దాం, ఎంత దారుణం అండి. అప్పుడు వీడి కళ్ళగా కొన్ని కళలు కళ్ళగానే వాడు యోసేపు దేవుడు కళ్ళగానే ఒక వరం ఇచ్చాడు, కళ్ళకి భావం చెప్పే వరం కూడా ఇచ్చాడు. మంచి క్వాలిటీస్ అంటే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతున్నవాడు యోసేపు. వీడి గుంటలో పడేద్దాం, చంపేద్దాం, పడేద్దాం అని అనుకుంటే దేవుడు ఒక ఆయన ప్రేరేపించి రూబేను అతన్ని విడిపించుటకు తలచి రక్తము చిందించుకుడి, అతనికి హాని ఏమీ చేయక అడవిలో నుండి గుంటలో అతన్ని పడ పడదోయడం అని వారితో చెప్పారు. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగీని అతడు తొడుక్కుని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటి అంగీని తీసివేసి అతన్ని పట్టుకుని ఆ గుంటలో పడవేసిరి. అబ్బా, ఈ మాట చదువుతున్నప్పుడు మనకి ఏమనిపించట్లేదు కానంటే, ఆ సిచ్యువేషన్ ఒక సీన్లోకి వెళ్తే ప్రేమగా వస్తున్నాడు అన్నయ్యలు, మీరు ఎలా ఉన్నారు ఏంటి అడగడానికి వస్తుంటే రారా పట్టుకున్నారట, నిలువటంగి విచిత్రంగా అన్ని తీసి పడేశారట, గుడ్డలో పడేశారట. ఎలా ఉంటుంది చెప్పండి? ప్రేమ. యోసేపు ప్రేమతో ఉన్నాడు, సహోదరులు ద్వేషంతో ఉన్నాడు. గోతుల్లో పడేసిన తర్వాత రాళ్ళు విసురుతున్నప్పుడు తగిలే ఆ నొప్పి, బాధ ఎంత దారుణంగా ఉంటుందంటే ప్రేమ చల్లారిపోద్ది కదండి. ఆనాడు శిలువ ఎక్కించి యేసుక్రీస్తు ప్రభు వారిని దూషిస్తుంటే, నువ్వు రాజు దేవుని కుమారుడి మీద దిగిరా, నువ్వు రాజు మీద దిగిరా, నీ సైన్యం ఏది, ఇలాంటివన్నీ మాట్లాడే ఎగతాళి చేశారు కదండి. అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి భూమి మీద రాకముందు యోసేపు మన కళ్ళ కనిపిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు. ప్రేమించేవాడిని గుడ్డలో పడేశారండి. మరి ఏం చేసిందా ప్రేమ? సహించిందా? గుంటలో పడేశారు, చంపడానికి ప్రయత్నం చేశారు. మరి ఏం జరిగింది? ఏం జరిగింది ఒకసారి మీరు ఆలోచించండి. ఇది చూ ఇది చూపించి మీకు ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఈ ప్రేమ సహించిందా లేకపోతే ద్వేషించిందా? ఏమైపోయాడు యోసేపు గారు అని మీరు ఆలోచిస్తే, తర్వాత ఆ పక్కకి ఐగుప్తుకి వెళ్ళేవారు ఇశ్రాయేలు కొంతమంది రావడం, మళ్ళా వీళ్ళు డబ్బు గురించి యోసేపు గారిని అమ్మవేయడం. అంటే ఒక విషయం పర్టికులర్గా మీరు ఆలోచించారు. గోతులో పడేసిన తర్వాత యోసేపు ఆలోచనలు ఎలా ఉన్నాయి?
యోసేపు ఎవరితో మాట్లాడుతున్నాడు అక్కడ అంటే, ఆయన పడేసిన వెంటనే ఆయనకు వచ్చిన జ్ఞాపకం ఏంటంటే, నా తండ్రిని కూడా ఒంటరిగా ఉండి దేవునితో పెళ్ళినప్పుడు దేవుడు నా తండ్రిని కాపాడాడు కదా, ఇప్పుడు నన్ను కాపాడేది నా ఈ లోకపు తండ్రి కాదు, నా పరలోకపు తండ్రి అని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవా నన్ను కరుణించు, దేవా నన్ను కాపాడు, దేవా నన్ను కాపాడని ప్రార్థన చేయగా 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 దేవుడు ప్రార్థన విన్నాడు. యోసేపుని గోతి నుంచి పైకి లేపేలా ప్లాన్ వేశాడు. వాళ్ళు ఏం చేశారంటే ఐగుప్తుకి ఇష్మాయేల్కి అమ్మేశారు. ఐగుప్తు దేశం తీసుకెళ్ళిపోతారు. అక్కడ దాసునిగా అమ్మబడతాడు. దాసులు తర్వాత ఏం జరుగుతుంది? అసలు ఈ ప్రేమ అణిచిందా, అణిగిపోయిందా, ఈ ప్రేమ సహించిందా అనేది రేపు చూద్దాం. ప్రేమ దేవుని వల్ల ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ప్రేమించడం మానద్దు. ఆ ప్రేమించటం వలన మీకు అనేకమైన కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, కానీ భయపడద్దు. ఈరోజు బాధపడిన వాడు రేపు నువ్వు పదింతల గొప్ప ఆనందాన్ని పొందుకునే అవకాశం దేవుడు ఇస్తాడు. అదే మీకు రేపు చూపించబోతున్నాను. ఈయన్ని ఇలా ఈ ప్రేమతో ఉన్న ఈయన్ని వీళ్ళు అంత కష్టపెట్టినప్పుడు, బాధ పెట్టినప్పుడు యోసేపు జీవితంలో ఏం జరిగింది? ప్రేమను ఈయన సహించాడా? ప్రేమ పోయిందా? ఏమైంది అనేది రేపు మనం చూద్దాము. దేవుణ్ణి మహిమపరుద్దాము, దేవుని నామాన్ని కనపరుద్దాము, ప్రార్థన చేద్దాము. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడుతున్న విధాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో నాయన, ఇప్పటి వరకు మీరు వాక్యంతో బలపరిచిన విధానం బట్టి వందనములు తండ్రి. ప్రేమ సహించు అన్నాము, ఆ ప్రేమ ఎంతవరకు సహిస్తుందో యోసేపు జీవితంలోకి వెళ్ళాం తండ్రి. మాకు మీరు నేర్పించిన మాతో మాట్లాడండి, బలపరిచి స్థిరపరచండి, మా కొరకు త్వరలో రానియండి. యేసు క్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనం వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి నేను ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. ఒక పాట పాడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ప్రియమైన దేవుని వల్ల ప్రతి ఒక్కరు కూడా దేవునిలో చక్కగా ముందు కొనసాగాలని ఆశిస్తూ పాట పాడుకుందామండి.
తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను, తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. ముదిమి వచ్చి వరకు ఎత్తుకుని ముద్దాడును, చంక పెట్టుకుని కాపాడును యేసయ్యా. తల్లిలా లాలించుము, తండ్రిలా ప్రేమించుము, తల్లిలా లాలించుము, తండ్రిలా ప్రేమించుము. తల్లి అయిన మరుచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరిచేతులలో నిన్ను చెక్కుతున్నాను. తల్లి అయిన మరచనేమో నిన్ను నేను మరువను, చూడుము నా అరిచేతులో నిన్ను చెక్కుతున్నాను. నీ పాదము తొట్టిల్లెంత నీవెను, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. పర్వతాలు తొలగవచ్చు, దత్తరెల్లు మెట్టులన్నీ వీడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగదు. పర్వతాలు తొలగవచ్చు, దత్తరెల్లు మెట్టులన్నీ విడిపోదు నా కృప నీకు, నా నిబంధన తొలగిపోదు. దిగులు పడకు, భయపడకు, నిన్ను విమోచించెదా, నీకు భారమంత మోసి నాడు శాంతి నొసగెదా అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా. తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించెను. తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. ముదిమి వచ్చి వరకు ఎత్తుకుని ముద్దాడును, చంక పెట్టుకుని కాపాడును యేసయ్యా. తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను. తల్లిలా లాలించెను, తండ్రిలా ప్రేమించెను.
తండ్రిలా లాలించును, తల్లిలా ప్రేమించును, తండ్రిలా లాలించును, తల్లిలా ప్రేమించును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అవును, ఆయన మనల్ని తల్లిలా లాలిస్తాడు, తండ్రిలా.